జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
వదిలే వదిలే
ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం. అన్న, ఈరోజు భారతదేశం అంతా కూడా ఒక పండగ లాంటి వాతావరణం ఉంది, ఒక పండగ చేసుకుంటుంది. మూడవసారి బీజేపీ అధికారంలోకి వస్తుంది. నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి అవుతున్నాడు. ఇది మన భారతదేశ ప్రజలందరూ కూడా చేసుకున్న పుణ్యం. రెండోది, మన భారతదేశంలోనే అత్యధిక ఓట్లున్న మన లోక్సభ కాన్స్టిట్యుయెన్సీ అయిన మల్కాజ్గిరిని కూడా మన ఈటల రాజేందర్ గారు 3,80,000 పై చిలుకు మెజారిటీతోని గెలుచుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇది ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ప్రతి బీజేపీ కార్యకర్త యొక్క విజయం.
మేడ్చల్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా బీజేపీ జెండా ఎగిరింది అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఇది నిజమేనా కాదా?
ఇది వాస్తవమే అన్న. బీజేపీ పార్టీ పుట్టి ఈ రోజుకి 42-43 సంవత్సరాలు అయింది. కానీ ఎన్నో సార్లు ఎన్నో ఎలక్షన్లు జరిగినాయి. కానీ మొట్టమొదటిసారి ఒక అసెంబ్లీ అయినా కానీ ఎంపీ సీట్ అయినా కూడా మొట్టమొదటిసారి బీజేపీ ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ గెలుచుకుంది. రెండోది ఏంటంటే మన మేడ్చల్లో కూడా ఇప్పటివరకు కూడా బీజేపీ గెలవలేదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇదే విజయాన్ని పరంపరగా స్థానిక ఎలక్షన్లలో వార్డు మెంబర్ల కానుంచి, సర్పంచ్ల కానుంచి, ఎంపీటీసీ, జెడ్పీసీల కాంచి మళ్ళీ ఎమ్మెల్యేని కూడా ఖచ్చితంగా బీజేపీ ఇక్కడ ఖచ్చితంగా కొడుతుంది అని నేను గంటా పదంగా మీకు చెప్తున్నా.
మేడ్చల్ నియోజకవర్గంలో మొత్తం సంబరాలు చేసుకుంటున్నట్టు కనిపిస్తుందన్న ఈరోజు.
అన్న, సంబరాలు అంటే ప్రతి ఇంట్లో పండగ. మళ్ళొక్క అయోధ్య రామ మందిరం కట్టిన రోజు ఎట్లయితే ప్రతి ఒక్క హిందూ కుటుంబం, ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త ఏ రకంగా అయితే సంబరాలు చేసుకుండో, ఈ రోజు మళ్ళా అంతకి రెట్టింపు సంబరాలు చేసుకుంటారు ప్రతి ఒక్కరు. భారత్ మాతాకి.
మీ పేరన్నా?
అన్న, నా పేరు సతీష్ రెడ్డి, నాగారం మున్సిపాలిటీ 8వ వార్డు. అంకుల్ వాళ్ళందరూ ఒక్కొక్కరు 40 ఏళ్ళ బీజేపీ కార్యకర్త, 42 సంవత్సరాల నుంచి బీజేపీ పుట్టినప్పటి నుంచి బీజేపీ కార్యకర్తలు. వీళ్ళ కళ నా వార్డులో ముఖ్యంగా బీజేపీ కార్యకర్తలు ఎక్కువ సీనియర్ సిటిజన్లు ఉన్నారన్న, రిటైర్డ్ ఎన్ఎఫ్సి ఎంప్లాయీస్ ఉన్నారు. వీళ్ళందరూ చెప్పే కల ఒకటే, తెలంగాణలో ఒక్కసారి బీజేపీ జెండా ఎగరాలి, తెలంగాణలో బీజేపీ క్యాండిడేటే సీఎం కావాలి, అధికారం రావాలనేది వీళ్ళ చిరకాల కోరిక. ఖచ్చితంగా 2029 అసెంబ్లీ ఎలక్షన్స్లలో నేను చెప్తున్నా, ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగరేస్తుంది, వీళ్ళ కోరిక నెరవేరుతుంది.
అన్న, మీ పేరేంటన్నా?
నా పేరు రాజు, ఏతువాడలోనే ఉంటాను, ఏతువాడలో ఉంటాను. బీజేపీ 35% ఓట్ షేరింగ్ వచ్చింది అన్న ఈసారి 2024లో. నెక్స్ట్ ఇది 50% వెళ్తుంది. ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు. స్థానిక ఎలక్షన్లో కూడా మేము గట్టి మెజారిటీ ఇస్తామని, గట్టి ఓట్ షేర్ ఇస్తామని నమ్ముతున్నాము.
అంటే ఇప్పుడు మరి బీజేపీ గెలిచిన ఆనందంలో మరి ఇంకేమైనా మీరు ముందటికెళ్ళే ఆలోచనలు ఉన్నాయా అన్న? సర్పంచే కానీ ఇంకేమైనా వచ్చే ఎలక్షన్లలో?
లేదన్న, మా వాడికెళ్ళి సతీష్ అన్న నిలబడతాడు. సతీష్ అన్న పూర్తి మద్దతు ఉంటుంది మాకు. మేము మా చైర్మన్ సాబు చిదారెడ్డి అన్న ఉన్నాడు, అతను అన్నకు కూడా ఫుల్ మద్దతు ఉంటుంది. మేము యునానిమస్ గా మేము అందరం కోఆపరేట్ చేస్తాము బీజేపీ తరఫుకెళ్ళి. బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో మన చైర్మన్, మన మున్సిపల్ కంపల్సరీ కైవసం చేసుకుంటాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. మేము గెలిచుడే కాకుండా మేము ఎటువంటి సేవలైనా చేస్తాం బీజేపీ తరఫుకెళ్ళి. ఏదో గెలవంగానే ఇంటి దారి పట్టే సమస్యనే లేదు, ఇంట్లో కూర్చునేది లేదు, ఇంకా సేవలు ఎక్కువ చేస్తాము. ఎందుకంటే రాబోయే మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ముందు చూపుతోని మేము ముందుకు వెళ్తాము.
నా పేరు సుబ్బయ్య, నేను రిటైర్డ్ ఎన్ఎఫ్సి ఎంప్లాయీని. నేను బాల స్వయం సేవకుని. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా, మేము పుట్టిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము బీజేపీ బిఎంఎస్ లోనే తిరుగుతూ ఉన్నాం, స్వయం సేవక చేస్తూ ఉన్నాం. ఇప్పుడు గెలిచినంత మాత్రాన మనకేదో సంతోషంగా ఉంటుంది, తర్వాత వాద్య పార్టీ లాగా మనం చేస్తామని చెప్పే ఉద్దేశం మాకు లేదు. మేము గెలిచినా ఓడినా మేము చేయవలసిన సేవలు మొత్తం మేము చేస్తాము. 500 సంవత్సరాల కళ, మా తాతలు తండ్రులు ఎవరి చూడని బాల రాముని ప్రతిష్ట అనేది మోడీ గారు చేశారు. ఇక ముందు కూడా సిఏఏ, ఎన్సిసి, యూసిసి మొత్తం తయారు చేస్తారని చెప్పి మేము ఆశిస్తూ వారి కోసం దానికోసం అని మొత్తం మోడీ గారిని ఇంకొక 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు కాదు తర్వాత 5 సంవత్సరాలు కూడా అవి మొత్తం చేతికి వచ్చే వరకు, మనకు ఫలాలు మిగిలే వరకు, మనకు ఫలాలు అందే వరకు మోడీ గారే ఉండాలి, బీజేపీ సెంట్రల్లో ఉండాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. జై భారత్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.